telugu చదవడం, రాయడం నేర్చుకోవడంలో భాగంగా సంయుక్త అక్షరాలు గుణింతాల రూపంలో ఎలా చదువుకోవాలో ఇక్కడ చెప్పుకుందాం. ఈ బోర్డు మీద రాసేటువంటి అక్షరాలు ఇంచుమించుగా తెలుగు పదాల్లో రాదగ్గ అక్షరాలను మాత్రమే రాసాము. కొన్ని అటు ఇటు ఉంటే ఉండొచ్చు, గమనించగలరు. పదాల్లో వచ్చే అక్షరాలనే ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవి ఎలా చదవాలి అనేది చెప్పుకుందాం. కా కింద కారస్తే కా, కా కింద కారస్తే కా, కా కింద చారస్తే క్ష, కా కింద తారస్తే క్తా, కా కింద కారస్తే క్నా, కా కింద పారస్తే క్పా, కా కింద మారస్తే క్మా, కా కింద యారస్తే క్యా, కా కింద రారస్తే క్రా, కా కింద లారస్తే క్లా, కా కింద వారస్తే క్వా, కా కింద షారస్తే క్ష. ఇలా కా, క్ష, త, క్న, ప, క్మ, క్యా, క్రా, క్లా, క్వా, క్ష. అంటే పైన కనిపిస్తున్నటువంటి కాని సగం చదివి కింద ఉన్న ఒత్తుని పూర్తిగా చదువుతున్నాం అనమాట. అలా చదివితే వచ్చేస్తుంది. కా కింద చారతి క్ష, కా కింద తారస్తి తా, కా కింద నారస్తి ఇక్నా, ఇక్నా క్నా, ఇక్ప క్మ, ఇక్మ ఇక్మ, ఇక్యా క్యా, క్యా క్యా, ఇక్రా క్రా, ఇక్ల క్ల, క్వ క్వ, క్ష క్ష. అలా. అలాగే గా కింద గారస్తే గా, గా కింద గారస్తే గా, గా కింద నారస్తే జ్ఞా, గా కింద వారస్తే గ్వా, గా కింద యారస్తే గ్యా, గా కింద లారస్తే గ్లా, గా కింద గా రారస్తే, గా కింద రారస్తే గ్రా, గా కింద వారస్తే గ్వా గ్వా, గా కింద పారస్తే పా, గా కింద తారస్తే తా, గా కింద దారస్తే the the. అలాగే ఈ పైన పైన తలకొట్లు ఉన్నాయి. తలకొట్లు లేని గుడి, కొమ్ము, ఆ వాటిని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పుకుంటే గా గా కింద నారస్తే జ్ఞ, జ్ఞా గుడిస్తే గ్ని గ్ని, గా కింద వారిస్తే గ్వా, గ్వా గుడిస్తే గ్వి, గా కింద యారస్తే గ్వా, గ్వా గుడిస్తే గ్వి, గా కింద లారస్తే గ్లా, గ్లా కొమిస్తే గ్లు. అది అంటే కొన్ని మార్చుతున్నాం. దీన్ని ఉకారం పెడితే గా కింద లారస్తే గ్లా, గ్లా కొమిస్తే గులు, గా కింద రారస్తే గ్ర, గ్రా కోత్తమిస్తే గ్రో, గా కింద వారస్తే గ్వా, గ్వా క్యాత్తం విసర్గమిస్తే గ్వో గో, అంటే ఇలాంటి పదాలు కొన్ని రాకపోవచ్చు, కానీ గా కింద పారిస్తే ఇక్ప, ఇక్ప కొమిస్తే ఇక్పు, గా కింద పారిస్తే ఇక్బా, ఇక్పా గుడిస్తే ఇక్బి. ఇవి ఇలాంటి పదాలు కొన్ని రావు, కొన్ని గమనించాలి. గా కింద తారస్తే ఇక్తా, గా కింద దారస్తే ఇగ్ద, అలా. అలాగే చా కింద చారితే చ, చా కింద నారేస్తే ఇచ్చన, దాన్ని గుడి పెట్టమనుకోండి. చా కింద చారితే ఇచ్చన, ఇచ్చన ఇచ్చిని ఇచ్చిని, చా కింద చారితే ఇచ్యా, చా గుడితే ఇచ్చి, చా కింద చారితే ఇచ్యా, చాకుమితే ఇచ్యు, అలా చా కింద చారితే ఇచ్రా, ఇచ్రా గుడితే ఇచ్చిరి, చా కింద లారితే ఇచ్లా, చా కింద వారితే ఇచ్వా. ఓకే, ఇలా ఈ విధంగా ఉంటాయి. జా కింద జారతే జ, జా కింద నారతే జ్న, జా కింద యారతి జ్య, జా కింద రారతి జ్రా, జా కింద లారతి జ్లా, జా కింద వారతి జ్వా, జా కింద మారతి జ్వా. టా కింద టారస్తే టా, టా కింద నారేస్తే ట్నా, టా కింద యారస్తే ట్యా, టా కింద లారస్తే ట్లా, టా కింద వారస్తే ట్వా, టా కింద మారస్తే ట్మా, టా కింద రారస్తే ట్రా, టా కింద కారస్తే ఇట్కా ఇట్కా. అలాగే డా కింద టారస్తే డా, డా కింద కారస్తే గ, ఇడ్గా. ఇడ్గా అంటే ఖడ్గము అని రాసేటప్పుడు ఇది వస్తుంది ఖడ్గము. అలా డా కింద నారిస్తే నా, డా కింద మారిస్తే డ్మా, డా కింద యారిస్తే డ్యా, డా కింద రాస్తే డ్రా, డా కింద వారిస్తే డ్వా, డా కింద లారిస్తే డ్లా, డా కింద టారస్తే డ్తా ఇడ్తా, తా కింద తారస్తే తా, తా కింద కారిస్తే ఇత్కా, తా కింద నారిస్తే ఇత్నా, తా కింద పారిస్తే ఇత్పా, తా కింద మారిస్తే ఇత్మా, తా కింద యారిస్తే ఇత్యా, తా కింద లారిస్తే ఇత్లా, తా కింద రారిస్తే ఇత్రా, తా కింద మారిస్తే ఇత్వా. దా కింద దారిస్తే దా, దా కింద కారిస్తే ఇత్కా, దా కింద పారిస్తే బా, దా కింద మారిస్తే ద్మా, దా కింద యారిస్తే ద్యా, దా కింద రాస్తే ద్రా, దా కింద లారిస్తే ద్లా, దా కింద వారిస్తే ద్వా. ఇక్కడ నకారానికి సరళ సంధి ఉంటుంది కాబట్టి సంశ్లేష అనేటువంటి అంశం ప్రకారం చాలా అక్షరాలు దీనికి వస్తాయి. ఇంచుమించు కొన్ని రాయడం జరిగింది. నా కింద నారిస్తే నా, నా కింద కారిస్తే ఇంకా, నా కింద కారిస్తే ఇంకా, నా కింద చారితే ఇంచ, నా కింద జారితే ఇంజ, నా కింద టారిస్తే ఇంట, నా కింద డారిస్తే ఇండ, నా కింద తారిస్తే ఇంత, నా కింద దారస్తే ఇంద, నా కింద పారిస్తే ఇన్ప, నా కింద బారిస్తే ఇన్బా, నా కింద మారిస్తే ఇన్మా, నా కింద యారిస్తే ఇన్యా, నా కింద లారిస్తే ఇన్లా, నా కింద వారిస్తే ఇన్వా. అలా అలా వస్తానమాట. క, క్ష, త, జ్ఞ, క్వ, గ్మ, క్య, క్ర, క్ల, క్వ, క్ష.
గ, గ్న, గ్మ, గ్య, గ్ల, గ్ర, గ్వ, గ్వ, గ్ద, గ్ధ. చ, చ్న, చ్య, చ్ర, చ్ల, చ్వ, చ్ల, చ్వ. జ్య, జ్న, జ్య, జ్ర, జ్ల, జ్వ, జ్మ. ట, ఠ, ట్న, ట్య, ట్ల, ట్వ, ట్వ, ట్ర, క. డ, డ, డ్గ, డ్న, డ్మ, డ్య, డ్ర, డ్వ, డ్ల, డ్త. త, త్క, త్న, ప, త్మ, త్య, త్ల, త్ర, త్వ. The, the, క, త్క, త్ప, ద్మ, ద్య, ద్ర, ద్ల, ద్వ. న, ంక, ంగ, ఇంచ, ఇంజ, ఇంత, ఇండ, ఇంత, ఇంద, ఇన్ప, ఇన్వ, ఇన్మ, ఇన్య, ఇన్ల, ఇన్వ. ఈ విధంగా మనకి మొత్తంగా కనిపించే అక్షరాన్ని సగం చదివి దాని కింద ఉన్నటువంటి ఒత్తుని పూర్తిగా చదివితే సంయుక్త అక్షరాలు, ఈ ద్విత్వాక్షరాలు చదవడం వస్తుంది. ఈ విధంగా సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు పదంలో చూసిన వెంటనే గుర్తుపట్టగలిగితే మనం తెలుగు చదవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వర్ణమాలలో పరిచయం ఉన్నటువంటి కూడి అక్షరాలన్నీ అందరికీ తెలుస్తాయి. ఇటు వచ్చి ఈ సంయుక్త అక్షరాలను ద్విత్వాక్షరాల దగ్గరే, సంశ్లేష అక్షరాల దగ్గర పలకడంలో ఇబ్బంది పడతారు. పూర్తిగా కనిపిస్తున్న అక్షరాన్ని సగం చదివి కింద ఉన్నటువంటి ఒత్తిని పూర్తిగా చదివితే ఆ సంయుక్త అక్షరాల్ని చదవడం అవుతుంది. అలాగే ఇక సున్నా రాసేటప్పుడు, సున్నాతో కూడుకున్న పదాలు రాసేటప్పుడు కూడా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. పదాలు చదివేటప్పుడు సంయుక్త అక్షరాలతో పాటుగా సున్నాతో కూడుకున్న అక్షరాలు చదవడంలో కూడా విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది ఏ విధంగా అధిగమించాలనేది ఇక్కడ మనము చెప్పుకుందాం. ఇక్కడ చూడండి, కాతో కూడుకుని క, ఖ, ఘ, ఘ, ఞ, చ, చ, జ, జ, ఞ, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ధ, ధ, ణ, ప, ఫ, బ, భ, మ. ఇవి వర్గాలు అంటాము, వర్గాక్షరాలు అంటాము. అంటే ఇది కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము, ఈ వర్గాలు అంటాం అన్నమాట. ఈ వర్గాక్షరాలు ఇవి వర్గ ప్రథమాక్షరాలు, కచడతపులు వర్గ ప్రథమాక్షరములు, వర్గ ద్వితీయాక్షరములు, వర్గ తృతీయాక్షరములు, వర్గ చతుర్థాక్షరములు, ఇవి వర్గ పంచమాక్షరములు. ఈ వర్గ పంచమాక్షరములను అనునాసికాలు అంటాము. వీటికన్నిటికీ పేర్లు ఉన్నాయి, అవి వ్యాకరణంలో వస్తుంటాయి. ఈ కచడతపులని పౌరుషాలని, మహాప్రాణ పౌరుషాలని, సరళాలని, మహాప్రాణ సరళాలని, అనునాసికాలని అంటారు. అవి ఇక్కడ అవసరం తర్వాత వాటి గురించి. ఇక్కడ అనునాసికాలు, అనునాసిక ఈ కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము ఇవి ఎలా ఉచ్చరింపబడతాయి, ఎక్కడి నుండి పుడతాయి, స్వరపేటికలో ఎక్కడ పుడతాయి అని చూసుకుంటే కవర్గం అంతా కూడా కంఠము అంటే కంఠం యొక్క మూల భాగంలో పుడతాయి అన్నమాట. కంఠంలో పుడతాయి, అందుకు వాటిని కంఠ్యాలు అంటారు. అంటే కంఠం నుండి ఉద్భవిస్తాయి. క, ఖ, గ, ఘ ఇది అనునాసికం కాబట్టి కంఠంలో పుట్టి ముక్కు ద్వారా బయటికి ఉచ్చరింపబడుతున్నట్టుగా, ముక్కు ద్వారా బయటకు వస్తున్నట్టుగా ఉచ్చరిస్తామన్నమాట. అంటే జ్ఞా, జ్ఞా అంటే కంఠంలో పుట్టినటువంటి శబ్దము ముక్కు ద్వారా బయటికి వస్తుంది. జ్ఞా, క, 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 ఖ, గ, ఘ, జ్ఞ. అలాగే చవర్గాన్ని తీసుకుంటే ఈ చవర్గాన్ని తాళవ్యాలు అంటారు. తాళవ్యాలు అంటే ఏంటంటే నాలుక యొక్క ఈ నాలుకని తీసుకుని ఆ నోట్లో నాలుక ఈ అంచులు, ఈ అంచుల్ని తాలువులు అంటాము. ఈ తాలువుల నుండి దవడల ఈ పళ్ళు కదా, పళ్ళ వరుస దవడలు, ఈ దవడలకి, ఈ తాలువులకి దవడలకి మధ్యలో ఉచ్చరింపబడుతుంది. జాగ్రత్తగా పిల్లలకి నేర్పించాలి మనం. ఈ నాలుక ఈ దవడల, ఈ దంతాలు, ఈ దంతాల యొక్క భాగము, ఈ దవడలకి నాలుగు మధ్య ఈ భాగాన్ని తాలువు అంటాము. ఈ అంచులకి దవడలకి మధ్య కాస్త గాలి కాస్త ఒత్తిడికి గురయ్యి అవి ఉచ్చరింపబడతాయి. చూడండి, చ, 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 జ, ఝ, చ ఛ జ ఝ. అలాగే అనునాసికం కూడా అక్కడే పుడుతుంది. ఇన్యా ఇన్యా. ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని అందరూ గమనించాలి. చాలా మంది దీన్ని ఇని ఇని అని చదువుతారు. ఇని. దయచేసి అలా పిల్లలకి చెప్పొద్దు. ఎందుకంటే ఒకవేళ ఇది ఇని అయితే దీన్ని ఇని అని ఇలా రాసుకుంటాం కదా, దీని అవసరం ఇక్కడ దీని అవసరం ఏముంటుంది? ఒకవేళ ఇది ఇని అయితే ఇది ఎందుకు మరి ఇంకా? కాబట్టి ఇది ఇని కాదు, ఇని కాదు, ని ఞ, చ ఛ జ జ ఞ ఞ. ఇని నేర్పించడం వల్ల ఎలాంటి పొరపాటు జరుగుతుందంటే, జ్ఞానము, విజ్ఞానము, ప్రజ్ఞ అనేటువంటి పదాలు చదివేటప్పుడు దీని ఇని అని చెప్పినప్పుడు, ఇది ఇని అని చెప్పినప్పుడు అక్కడ పిల్లవాడు చదివేటప్పుడు జ కింద ఇని రాస్తే ఇజిని అవుతుంది తప్ప, ఇజిని అంటే ఇప్పుడు జ ఉంది, ఇని ఉంది, జ ఇని ఉంది. ఇప్పుడు కూడా మన హల్లులు ఏమవుతాయంటే తర్వాత ఉన్న అచ్చుని కలుపుకుంటాయి. హల్లు తర్వాత ఉన్న అచ్చుని తనలో కలుపుకుంటుంది. అప్పుడు ఇదేమవుద్ది? జీ అవుద్ది. ఒకవేళ దీన్ని ఇని అని నేర్పిస్తే వాడు ఏం చదవాలి? ఇజి, ఇజిని అని చదవాలి. కాబట్టి ఇని అని చెప్పొద్దు. జ్ఞ, చ ఛ జ ఝ ఞ అది మాత్రమే చెప్తే పిల్లలకి ఇబ్బంది ఉండదు అనమాట. జ్ఞ. అలాగే టా ఠ డా డ, ఈ ఠ వర్గం అనేది మూర్ధన్యాలు. మూర్ధన్యం అంటే నాలుగు నోటి కుహరం అంటాం మనం. ఇది నాలుగు ఇలా ఉంటుంది, ఇది కింద నోరు. దీన్ని అంగుడి అంటాము. అంగుళి, అంగుడి, అంగుడి, అంగుళి అంటే మామూలు ఉంగరం, అది అంగుడి అంటాము, అంగుళి అంటాము. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ టవర్గం పలికేటప్పుడు టా ఠ డా డ అణ అలా ఈ గాలి నాలుగు యొక్క ఈ చివరి నుండి ఇందులోకి గాలి నెట్టబడుతుంది. టా టా డా డ అణ. ఈ నాలుగు కూడా కాస్త, ఈ నాలుగు కాస్త ఇలా ఇలా వంపుగా అయ్యి పైకి తాకుతూ వెళ్తుంది అనమాట. అందుకది మూర్ధన్యము. అందుకు టా ఠ డా డ ఇక్కడ కూడా అణా, అంతేకాని అనా కాదు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇని లాగానే ఇక్కడ అనా అని చెప్తాం మనం. అనా అని పిల్లలకి నేర్పిస్తూ ఉంటారు. అనా కాదు, అణ అణ. గ గణ గణ అని రాసినప్పుడు ఒకవేళ ఇది అన అయినప్పుడు గ అన గ అన అని చదవాలి.
గణ గణ అని చదివినప్పుడు ఇది అన అయితే ఇక్కడ అన గాన గాన అని చదవాలి. అప్పుడేమవుద్ది? ఒకవేళ ఇది అన అన్నప్పుడు ఈ నా ఇక్కడ ఈ అచ్చు గాలో కలిస్తే గణ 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 అవుతుంది, గణ గణ అవ్వదు, గణ గణ అవుతుంది తప్ప గణ గణ అవ్వదు. కనుక అణ అని చెప్పాలి. టాటా డాఢ అణ. ఇక తావర్గం తీసుకుంటే ఇవి దంత్యాలు. దంత్యాలు అంటే ఈ నాలుక ఈ రెండు దంతాల యొక్క చివరి తాకి ఈ నాలుక రెండు పైన చిన్న పళ్ళు యొక్క మూలాలు, ఈ పళ్ళు వరుస, ముందలి పళ్ళు యొక్క వరుస, ముందలి పళ్ళు యొక్క మూలాల దగ్గర అది తాకి పలకబడుతుంది. తా తా ధా ధ న, తా థ దా ధ న న. ఇకపోతే పవర్గము ఓష్టవాలు పెదాల సహాయంతో పలుకుతాయి. పా ఫ బా భ మ. మళ్ళీ ఇక్కడ కూడా వచ్చినప్పటికి ఈ ఫాని ఫ అని చదువుతారు. ఫలములు, ఫలితము అని చెప్పేస్తారు. కాదు, ఫ ఫలము, ఫలితం అని చెప్పాలి. సరే, ఇప్పుడు అసలు విషయం ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, ఇవి ఈ స్థానాలు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఇవి ఈ సున్నాలని చదివేటప్పుడు ఈ అవసరం ఉంది కాబట్టి వీటి యొక్క మూల స్థానాలు అంటే ఉత్పత్తి స్థానాలు కొంచెం పరిచయం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సున్నాని ఎలా చదవాలి? ఇక్కడ తీసుకుంటే ఇది ఒక అక్షరానికి ఇది కుడివైపు, కుడివైపు, ఇది ఎడమ వైపు, ఎడమ వైపు. ఈ కుడిని వలపలు అంటాము, ఈ ఎడమని దాపల లేదా డాపల అంటాము, డాపల లేదా దాపల అని అంటాం అన్నమాట. మనం వర్ణమాలలో కాకు సున్నా పెడితే కం, డాకు సున్నా పెడితే డమ్, వాకు సున్నా పెడితే వం, ఆకు సున్నా పెడితే అం అనేది ఏంటి, దాని యొక్క కుడివైపు ఉన్నటువంటి సున్నాని అలా చదువుతాము. ఇక్కడ ఏమంటే ఎడమ వైపు వచ్చినటువంటి సున్నాలు. ఈ విధంగా ఇవి ఎప్పుడంటే మన పదాల మధ్యలో సున్నా వచ్చినప్పుడు ఏ విధంగా చదవాలి అనేది ఇక్కడ మనం చూద్దాం. కవర్గంలోని క ఖ ఘ ఘ ముందు అంటే ఒక పదము మధ్యలో సున్నా వచ్చి దాని తర్వాత కవర్గం ఉంటే, దాని తర్వాత కవర్గం ఉంటే ఆ సున్నా ఈ శబ్దాన్ని ఇస్తుంది. ఉదాహరణకి మనం చెప్పకుండానే ఆటోమేటిక్ చూడండి.
ఇది ఈ పదం ఇలా రాసాము. ఆ రాసాము, సున్నా రాసాము, కా రాసాము, మూ రాసాము. ఇది చదివేటప్పుడు అంకము మనకు తెలియకుండానే ఈ శబ్దం వచ్చేస్తుంది. అంకము చూడండి. కాకపోతే ఈ సున్నా జ్ఞా జ్ఞా సగం చదువుతాం అనమాట. అర్ధమాత్ర సమయంలో ఉచ్చరిస్తాం. అర్ధమాత్ర అంటే ఒక అక్షరము పూర్తిగా చదివేటప్పుడు మాత్ర సమయం అంటాము, సగం చదివినప్పుడు అర్ధమాత్ర సమయం అంటాము. అందుకే ఇక్కడ చూస్తే అంకము, అం ఇది కంఠంలో పుట్టి జ్ఞా అలా అంకము. ఒకవేళ మనం దీన్ని ఆ సున్నా పెడితే అం అం కము అని చదవలేము. అంకము కాదు కదా, ఎట్టి పరిస్థితుల్లో రాదు. మనకు తెలియకుండానే ఆ శబ్దం వస్తుంది. అంకము, అంకము. అలాగే ఇది తీసుకుంటే, దీన్ని తీసుకుంటే శంఖము, శంఖము, శంఖము. ఆటోమేటిక్గా ఈ శబ్దం వచ్చింది, శంఖము. తర్వాత ఇక్కడ కొంగ, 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 క ఖ గ గ క ఖ గ గ ఞ ఞ కదా, ఞ అని వస్తుంది అనమాట. కొంగ, కొంగ. అలాగే సంఘటన, సంఘటన, సంఘటన. చూసారా, ఆటో మనకు తెలియకుండానే ఈ శబ్దం వచ్చేస్తుంది. కాబట్టి కాకు దాపాలు సున్నా పడితే ఇంకా, కాకు దాపాలు సున్నా పడితే ఇంకా, గాకు దాపాలు సున్నా పడితే ఇంగా, గాకు దాపాలు సున్నా పడితే గాకు దాపాలు సున్నా పడితే ఇంకా. ఆ విధంగా ఇన్ అనేది ఇది ఈ జ్ఞా అనేది పొల్లుగా వస్తుంది. ఇలా పొల్లుగా చదవబడుతుంది. జ్ఞా అనేది సగం అర్ధ భాగమే చదవబడుతుంది అలాగా. కాబట్టి పదం మధ్యలో సున్నా ఉన్నప్పుడు ఆ సున్నా తర్వాత కవర్గము ఉంటే, క ఖ గ ఘాలు ఉంటే ఆ సున్నాని జ్ఞా అని చదవాలి. జ్ఞాలో సగం చదవాలి, జ్ఞ అని చదవాలి, జ్ఞ అని చదవాలి. ఇక చవర్గంలో తీసుకుంటే చాకు దాపులు సున్నా పెడితే ఇంచ, చాకు దాపులు సున్నా పెడితే ఇంచ, ఇంచ అన్నమాట. జాకు దాపులు సున్నా పెడితే ఇంజ, ఇం. ఇక్కడ చూడండి, ఇని కాదు, ఇన్, ఇన్, ఇంచ అలా వస్తుంది. ఇప్పుడు మన పదంలో చెప్తే చూడండి, కంచము అని రాసామనుకోండి, కన్ కన్ ఇన్ కంచము. అలా మనం ఆటోమేటిక్గా సున్నా తర్వాత చవర్గ అక్షరాలు ఉంటే ఈ శబ్దము మనకు తెలియకుండానే ఉచ్చరింపబడుతుంది, మన ప్రయత్నం లేకుండానే అలా వచ్చింది. కంచము, కంచం అనం, కంచము, కన్ కంచ కంచ కన్న కంచము అని అనం, కంచం అలా రాదు. కంచము, కన్ ఇన్ చ చ చ చ ఞ ఞ అలా కంచము. ఇక్కడ తీసుకోండి, ఇది పించం చూడండి, పించము, పిన్ చ చ జ జ ఞ పించము. అలా ఇది తీసుకుంటే గుంజ, గుంజ, గున్ ఇన్. ఆ విధంగా ఈ చవర్గము అక్షరాలు దాపల ఎడమవైపు సున్నా ఉంటే, ఎడమవైపు సున్నా ఉంటే ఇంజన్ శబ్దము వస్తుంది సున్నాకి. ఇకపోతే టవర్గము, టవర్గము ట ట డ డ అణ. టవర్గంలోని అక్షరాల ముందు ఆ అక్షరాలకు ఎడమవైపు సున్నా ఉంటే ఇది అణా శబ్దము సగం వస్తుంది. ఎలాగైతే కంటకము, కన్ చూడండి, కంఠ, కంటకము, కంటకము. అలా మనకు తెలియకుండే అది ఆ ఉచ్చారణ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వర్గం ఉన్నప్పుడు దానికి దాపలు సున్నా పెడితే ఇంట, ఇంట, కంటకము, కంటకము. ఇప్పుడు కంఠము రాసామనుకోండి, కంఠము, కంఠము, కణ్ణ, కంఠము. అలాగే అండ, అండ, అండజము, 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 అండ, అండజము, అండ. అలా. అలాగే ఆడంబరం, ఆఢం, అదే ఓకే, అండజము, ఈ విధంగా వస్తుంది. తర్వాతను తవర్గం తీసుకుంటే తాగదాపలు సున్నా పెడితే ఇంత, దాగదాపలు సున్నా పెడితే ఇంత, తాగదాపలు సున్నా పెడితే ఇంత, తాగదాపలు సున్నా పెడితే ఇంత, దాగదాపలు సున్నా పెడితే ఇంత, దాగదాపలు సున్నా పెడితే ఇంత. అంటే ఇక్కడ ఇన్నని శబ్దం వస్తుంది. ఇప్పుడు చూడండి, అంత, అంత. ఇక్కడ నా ఇన్ అన్న అన్న అంత అన్, ఇది సగం సగం వస్తుంది అనమాట, అంత. అలాగే దండ, అండ, అండ తర్వాత అంధకారము, అంధకారము, అంధ అన్ అంధకారము. ఆ విధంగా తవర్గం ముందు తవర్గం యొక్క అక్షరాలకు ఎడమవైపు సున్నా ఉంటే దాన్ని అనే శబ్దము వస్తుంది. అంటే ఇది ఇక్కడ ఇది రాసినప్పుడు ఉన్నని, దీని ఇన్నని ఇలా అని వస్తుంది అనమాట. నెక్స్ట్ మా కూడా ఉమ్మని వస్తుంది, తర్వాత ఇప్పుడు చెప్పుకుంటాం. అలా కవర్గం ముందు సున్నా సున్నా ఉంటే ఈ శబ్దము సగము, చవర్గము అక్షరాల ఇప్పుడు ఎడమవైపు సున్నా ఉంటే ఇది సగం సగం వస్తుంది శబ్దము. తవర్గం అయితే ఇన్ అని వస్తుంది, తవర్గం అయితే ఇన్ అని వస్తుంది. ఇప్పుడు పవర్గం తీసుకుంటే మా శబ్దము మా సగం వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, గంప, గంప, గం ప, గం. ఇప్పుడు ఇక్కడ ఖచ్చితంగా మనం వర్ణమాలలో గాకు సున్నా పెడితే గం, టాకు సున్నా పెడితే టం, అది అలాగే అలాగే వస్తుంది, అలాగే వస్తుంది. గంప, గంప. తర్వాత అంబ, అంబ. తర్వాత ఇది తీసుకుంటే శాంభవి, శాంభవి, శాంభవి. అలా ఇక్కడ ఈ వర్గాక్షరాలు కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము, ఈ అక్షరాలు పదం మధ్యలో ఉన్నప్పుడు ఆ అక్షరాలకి ఎడమవైపు సున్నా ఉంటే ఆయా వర్గాల అనునాసిక శబ్దము వస్తుంది. ఆయా వర్గాల అనునాసిక శబ్దము వస్తుంది.